సీఎం రేవంత్ రెడ్డి పర్యటన సందర్భంగా పెద్దపల్లి జిల్లాలో ముందస్తు అరెస్టులు చేస్తున్నారు. ఇక brs పట్టణ అధ్యక్షుడు ఉప్పు రాజ్ కుమార్ తో పాటు పలువురిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తరలించారు.
మంత్రి ఉన్నారు అని విద్యకు మంత్రి లేకపోవడం, విద్య రంగంపై ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హాస్పిటల్ పాలైనా కానీ దానిపై ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధ పెట్టడం లేదు. ఇప్పటికైనా ఏబీపీ ద్వారా ఒకటే కోరడం జరుగుతుంది, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు పాలన అందిస్తామన్నాం, ఇందిరమ్మ రాజ్యం అన్నాం. అంటే స్కూల్స్ బంద్ చేసి ఆ స్కూల్స్ యొక్క వ్యాన్స్ను నీ సభకి మద్యానికి మంత్రి ఉన్నారు అని విద్యకు మంత్రి లేకపోవడం, విద్య రంగంపై ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హాస్పిటల్ పాలైనా కానీ దానిపై ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధ పెట్టడం లేదు. ఇప్పటికైనా ఏబీపీ ద్వారా ఒకటే కోరడం జరుగుతుంది, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు పాలన అందిస్తామన్నాం, ఇందిరమ్మ రాజ్యం అన్నాం. అంటే స్కూల్స్ బంద్ చేసి ఆ స్కూల్స్ యొక్క వ్యాన్స్ను నీ సభకి మద్యానికి మంత్రి ఉన్నారు అని విద్యకు మంత్రి లేకపోవడం, విద్య రంగంపై ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హాస్పిటల్ పాలైనా కానీ దానిపై ఈ రాష్ట్ర ప్రభుత్వం.